ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై నోరు జారొద్దని, జనసేన కార్యకర్తలను తట్టుకోలేవని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి జనసేన జిల్లా నాయకులు హెచ్చరించారు. నెల్లూరులోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్, కునుకుల కిశోర్, కృష్ణారెడ్డి, కాకుమురళీలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్వేపల్లిని అవినీతికి అడ్డాగా మార్చిన మాజీ మంత్రి కాకాణికి నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ను విమర్శించే అర్హత ఉందా అని ప్రశ్నించారు. మహిళల రక్షణ గురించి మాట్లాడని మాటలు, వక్రీకరించని విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా మీరు మారరా, మంచిగా మాట్లాడటం నేర్చుకోండని హితవు పలికారు.
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కాకాని, కాంతారా సినిమాలో విలన్కున్న అన్ని అవలక్షణాలు గల కాకాని, పాపాలతో కళ్ళు మూసుకుపోయిన కాకాని నోటికొచ్చినట్టు నిన్నేదో వాగాడు. ఈరోజు ఆయన.
అందరికీ నమస్కారం. నిన్న మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి పైన.
నమస్కారం. మాజీ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్.